తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాల్లో ఆషాఢ మాసానికి ఉన్న ప్రత్యేకత నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ showroom వారు భారీ తగ్గింపు ధరలతో సరికొత్త ఆఫర్ను ప్రకటించారు. కిలోల షాపింగ్ చేసి టన్నుల్లో ఆనందాన్ని పొందమంటూ ఆషాఢం నెంబర్ 1 కిలో సేల్స్ లో భాగంగా 66% వరకు తగ్గింపు ధరలకు అన్ని రకాల వస్త్రాలపై సరికొత్త స్టాక్ ను విక్రయిస్తున్నారు. అంతేకాదు, హెచ్డిఎఫ్సి బ్యాంక్ డెబిట్ క్రెడిట్ కార్డుపై ఈఎంఐ సదుపాయాన్ని కల్పించడంతో పాటు 5,000 రూపాయల వరకు తక్షణ డిస్కౌంట్ ను అందజేస్తున్నారు. కస్టమర్ల అభిరుచుల మేరకు కంచి, ధర్మవరం, ఆరణి, ఉప్పాడ, పోచంపల్లి, అదేవిధంగా designer saris, high fancy saris, catalogue saris, kids wear వంటి వైవిధ్య భరిత వస్త్ర శ్రేణిని అందుబాటులో ఉంచారు. తమ రెండు రాష్ట్రాలలోని షోరూంలలో ఆషాఢం నెంబర్ 1 కిలో సేల్స్ ఆఫర్ను వినియోగించుకోవాల్సిందిగా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు ఇచ్చిన పిలుపును పురస్కరించుకుని మహిళా లోకం షోరూంలకు పెద్ద ఎత్తున తరలి రావడం విశేషం. ఈ ఏడాది ఆషాఢ మాస వేడుకల సందర్భంగా వస్త్ర ప్రియుల నుంచి నభూతో తరహాలో లభిస్తున్న అనూహ్య స్పందన పట్ల సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నిర్వాహకులు తమ ఆనందాన్ని, కృతజ్ఞతను వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో లేని విధంగా ఈ ఏడాది ఆషాఢం నెంబర్ 1 కిలో సేల్స్ ను మరింత ఆకర్షణీయంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు వెరైటీలతో కూడిన సరికొత్త స్టాక్ ను వస్త్రప్రియుల ఎంపిక కోసం తమ షోరూంలకు తరలిస్తున్నారు. ఈ వాస్తవాన్ని వస్త్రప్రియుల దృష్టికి తీసుకువస్తూ అందుబాటులో ఉన్న అందమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నిర్వాహకులు కోరుతున్నారు.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ Tirupati నుంచి మాట్లాడుతాము. ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆషాఢం సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అనేది పెట్టామండి. కేజీ కిలో సేల్లో శారీస్ అమ్మడం అనేది జరుగుతుంది. మన దగ్గర కేజీ 500 నుంచి 1700 వరకు కింద గ్రౌండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉన్నాయి. అన్ని రకాల వస్త్రాలపై అన్ని రకాల వెరైటీల్లో కూడా కేజీ సేల్ అనేది నడుస్తుంది. అంతేకాకుండా 20%, 30%, 40% అలా స్పెషల్ కౌంటర్లు ఆఫర్లు అరేంజ్ చేస్తున్నాము. ఈ అవకాశాన్ని Tirupati ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాము.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ first ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ మా దగ్గర రేట్న కంచిపట్టు శారీస్ నుంచి బెనారస్ ఫ్యాన్సీ మొత్తం అన్ని ఐటెంలు ఉంటాయి. కంచిపట్టు శారీస్లో ప్రత్యేకంగా ఆషాఢ మాసం సంబంధించి కేజీ సేల్ స్టార్ట్ చేసాం. ఈ కేజీ సేల్ వచ్చి 1100 నుంచి 2800 వరకు ఉంటాయి. కేజీ తూకాన్ని బట్టి కాస్ట్ వస్తుంది, దాన్ని బట్టి మనం ఆఫర్లు ఇస్తూ ఉంటాం. అంతేకాకుండా ఇందులో 30%, 50% ఆఫర్లు కూడా మంచి ఆఫర్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు రన్నింగ్లో ఉన్న మీకు టిష్యూ పట్టు, ఆవిష్కార పట్టు, గాంధార పట్టు అన్నిటి మీద కూడా ఆఫర్ ఉన్నాయి. దీంతోపాటు బెనారస్ శారీస్ మీద కూడా మనం 50% ఆఫరు ఇస్తున్నాం. అది మొత్తం అన్ని రకాల న్యూ వెరైటీల మీద కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. వీటిలన్నీ కూడా Tirupati ప్రజానీకం అందరూ కూడా వచ్చి సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్ third ఫ్లోర్లో మెన్స్ వేర్ ఆఫర్ నడుస్తుంది. బ్రాండ్లు అయితే buy one get one offer నడుస్తుంది 50%. అలా కొన్ని రకాలు అయితే ఫ్లాట్ 20% నడుస్తుంది. అలా టెక్స్టైల్ అయితే 25% డిస్కౌంట్ ఉంది. అలాగే కొన్ని రకాల అయితే 50% నడుస్తుంది. టీ షర్ట్ అయితే ఫ్లాట్ 30% ఉంది. అలాగే పార్టీ వేర్ షర్ట్స్ పై బై వన్ గెట్ one offer నడుస్తుంది. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని.
సౌత్ ఇండియా షాపింగ్ తరఫున ఇప్పుడు ఆషాఢ శుభ సందర్భంగా సెకండ్ ఫ్లోర్లో మనకు కావాల్సిన లేడీస్ ఐటమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా మన దగ్గర అన్ని అందుబాటులో మనం తేవడం జరిగింది ప్రతి ఒక్కటి కూడా. అలాగనే 50% ఆఫర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర స్పెషల్ కాంబో ఆఫర్స్ తోటి. ప్లాజో సెట్స్ కానీ టాప్స్ కానీ అన్నీ కూడా అన్ని అవైలబుల్గా కస్టమర్స్కి అందుబాటులో ఉండేటువంటి ఐటమ్స్ కూడా మేము ఇక్కడ పెట్టడం జరిగింది. కస్టమర్స్ అంతా ఈ ఐటమ్స్ విషయంలో కానీ మీ ప్యాటర్న్స్ ప్రతి ఒక్కటి మన దగ్గర డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా మనం పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలని కస్టమర్స్కి అందరికీ కోరుకుంటున్నాను.